స్వామి కాణిపాక వాస గణపయ్య నీకు కోటొక్క దండాలు స్వామి. మరి ఈ కొత్త సంవత్సరంలో మరి అంతా మంచి జరిగేటట్టు ఆశీర్వదించు. తొలి పూజలు అందుకునే దేవా, అన్ని గండాలు కూడా తొలగించి మేము ఈ కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో చేసేటువంటి ఏ పనైనా కూడా విజయవంతమయ్యేటట్టు మమ్మల్ని దీవించు. మరి నీ ఆశీస్సులు మాకు ఉండాలని కూడా కోరుతున్నాను స్వామి. మరి ఈ కొత్త సంవత్సరం బాగా కలిసి రావాలని నిండుగా మమ్మల్ని దీవించు. మరి ఈ కొత్త సంవత్సరంలో మేము చేసే పనులు విజయవంతమవుతాయని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మరి నీవు కూడా దీవించి మమ్మల్ని కరుణించి మంచి మార్గంలో నడపమని వేడుకుంటున్నాను స్వామి. ఈ కొత్త సంవత్సరం అంతా కూడా మాకు మంచిగా కలిసి రావాలి. నీవు నిండుగా మమ్మల్ని దీవించి నీ ఆశీస్సులను కూడా మాకు ఇవ్వు స్వామి. జై గణపయ్య, జై జై గణపయ్య.